నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు వ్యాపారంలో అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతుంటారు. ఆత్మీయుల యొక్క సలహాలు అలాగే సహకారాలు మీకు అవసరమవుతూ ఉంటాయి. వృత్తి ఉద్యోగాదుల్లో గతంలో అనుభవించినటువంటి సమస్యలకు ఈరోజు కాస్త ఉపశమనం లభిస్తుంది. ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశమవుతారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి అష్టోత్తర శతనామార్చన నిర్వహించండి. వృషభ రాశి వాళ్లకు ఉద్యోగ ప్రయత్నాల్లో కాస్త కష్టపడవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. కుటుంబపరమైనటువంటి బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. నూతనమైనటువంటి కొన్ని సమావేశాలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. విలువైనటువంటి వస్తువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని విభూతితో అర్చన చేయండి. మిథున రాశి వాళ్లకు వృత్తి ఉద్యోగాదుల్లో అనుకూలంగా ఉంటుంది. ముఖ్యమైనటువంటి పనులకు శ్రమకు తగినటువంటి గుర్తింపు గౌరవాలు ఏర్పడుతూ ఉంటాయి. ప్రయాణాల్లో ఇబ్బందులు లేకుండా ముందు జాగ్రత్తలు తీసుకోండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమతో అర్చన నిర్వహించి పాయసమును నివేదన చేయండి. కర్కాటక రాశి వాళ్లకు వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో విస్తరణ కోసమై ఆలోచనలు చేస్తుంటారు. దూర ప్రాంత ప్రయాణాలు ఉండే పరిస్థితి కనిపిస్తుంది. అలాగే చేపట్టినటువంటి పనులను సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు. ఆలయాలు ఆశ్రమాలు సందర్శిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తెలుపు రంగు పుష్పాలతో పూజించండి. సింహరాశి వాళ్లకు ఈరోజు భూ సంబంధమైనటువంటి వివాదాలు కాస్త చికాకును పెంచుతూ ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ముఖ్యమైనటువంటి పనులు వాయిదా పడకుండా ఎప్పటికప్పుడు తెలివితో వ్యవహరిస్తూ ఉండాలి. ఆర్థిక పరిస్థితులను జాగ్రత్తగా అనుకూలింపజేసుకునే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. విందు కార్యక్రమాలుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేయండి.
కన్యారాశి వార్లకు ఈరోజు చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. అలాగే ఆరోగ్యకరమైనటువంటి కొన్ని చర్చలను ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు. నూతనమైనటువంటి వస్తువులు, ఆభరణాలు కొనుగోలు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. పెద్దవారితో ముఖ్యమైనటువంటి సమావేశాలను నిర్వహిస్తారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని ఎరుపు రంగు పుష్పాలతో పూజించండి. తులారాశి వార్లకు ఉద్యోగ విషయాల్లో హోదా కోసమే తాపత్రయపడుతూ ఉంటారు. చేపట్టిన పనులు ఆలస్యాలతో కూడినటువంటి కాస్త చికాకులను తెప్పిస్తూ ఉంటాయి. పని ఒత్తిడి వలన విశ్రాంతి తగ్గిపోతూ ఉంటుంది. కుటుంబపరమైనటువంటి సమస్యలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించండి. వృశ్చిక రాశి వార్లకు ఈరోజు చేపట్టినటువంటి పనుల్లో చక్కని కార్యసిద్ధి కలుగుతూ ఉంటుంది. వృత్తి ఉద్యోగ విషయాల్లో నూతనమైనటువంటి ప్రోత్సాహకాలు కలిసి వస్తుంటాయి. కీలకమైనటువంటి సమయాల్లో కుటుంబ సభ్యుల యొక్క సహకారాన్ని పొందుతుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమ పూజను నిర్వహించండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు సంఘంలో ముఖ్యులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడుతూ ఉంటాయి. మీకు రావలసిన బాకీలను వసూలు చేసుకోవటంలో ఆలస్యాలు ఇబ్బందులను కలుగచేస్తుంటుంది. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. పిల్లల చదువుల విషయంలో తోడ్పాటును అందిస్తూ ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని మందార పుష్పాలతో పూజించండి. మకర రాశి వార్లకు ఈరోజు వృత్తి ఉద్యోగాదుల్లో పని ఒత్తిడి పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. ఇతరులతో గొడవలు పెట్టుకోవటం కానీ, తొందరపడి మాటలు జారటం కానీ మంచిది కాదు. అలాగే అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గించుకోవాలి. వ్యాపారాలు సాధారణ ఫలితాలు ఇస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారి ప్రపత్తి స్తోత్రమును పారాయణం చేయండి. కుంభరాశి వారు ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. చేపట్టినటువంటి పనులు కాస్త కష్టపడితే పూర్తి అవుతూ ఉంటాయి. వృత్తి వ్యాపారాలు స్వల్పంగా అనుకూలిస్తూ ఉంటాయి. ఉద్యోగ విషయాల్లో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం లక్ష్మీ నృసింహస్వామి వారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని తులసీ దళములతో పూజించండి.
మీనరాశి వార్లకు వ్యాపారపరంగా అనుకూలంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాదుల్లో సాధారణమైనటువంటి ఫలితాలను పొందుతుంటారు. స్థిరాస్తి వివాదాలను పరిష్కారం చేసుకునేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమశివుడు. మీరు చేయవలసిన పూజ శివాలయంలో రుద్రాభిషేకము నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.